అందరికీ నమస్కారం. మరి ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, అణగారిన వర్గాల భగవంతుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి పటాన్చెరు పట్టణంలో మరి గత అనేక సంవత్సరాలుగా ఘనంగా ఆయన జన్మదినాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి అలా ఆనాడు చూసుకున్నట్టయితే ఈ బడుగు బలహీన వర్గాల వ్యక్తులు, కింది స్థాయి నిమ్న కులాల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అణిచివేయబడి విద్యాపరంగా, రాజకీయ పరంగా, మరి ఆచారాల పరంగా అనేక విధాలుగా వాళ్ళు వెనక్కి నెట్టబడ్డారు.
పైన అది కవర్ కాదు.
మరి అటువంటి వ్యక్తుల గొంతుకగా మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చి స్త్రీలకు విద్యనందించి మరి అప్పుడు మూతికి ముంతగట్టి మరి ముడ్డికి ఒక సాప్ చేయనికి కొబ్బరి తాటగట్టి నడిచిన ప్రతి చోట గిట క్లీన్ అయ్యే విధంగా అనేకటువంటి అసమానతలు ఉండే. మరి ఎలా కాలానుగుణంగా టెక్నాలజీ పెరిగిన కొద్దీ, మనుషులు విద్యను అభ్యసించిన కొద్దీ, రాజ్యాంగ పరంగా హక్కులు కల్పించిన తర్వాత అటువంటి అనేక దురాగతాలు గిట రూపుమాపబడ్డాయి. మరి అంచెలంచెలుగా ఎదుగుకుంటూ అభివృద్ధి చెందుతున్న మానవుడు మరి అంతిమంగా ఈ కింది స్థాయి జాతులు, కులాలు ఏవైతే ఉన్నాయో ఈ కులాలు బాగుపడాలంటే ఖచ్చితంగా విద్యను అందించాలి. విద్యతో పాటు మరి రాజకీయ అధికారం గిట వీళ్ళ చేతులలోకి వస్తేనే వడ్డించేవాడు మనోడైతేనే మనోడు ఏడగుస్తున్నా గాని వాళ్ళ ఇస్తరాకులకు ఈ రాజ్యాంగ ఫలాలు వచ్చే అవకాశం ఉంటదని గ్రహించి మరి మన కుమార్ బాబాయ్ లాంటి పెద్దలు మరి ఒక కార్పొరేటర్ స్థాయి, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులుగా అంచెలంచెలుగా ఎదిగి ఈ జాతి ప్రజలకు సేవ చేయాలని చెప్పి దృక్పథంతోని వాళ్ళు ముందడుగు వేయడం జరిగింది. మరి శంకరన్న లాంటి వ్యక్తుల అడుగుజాడలను నడుచుకుంటూ మేము గిట కలలు కంటా ఉన్నాం. మరి ఖచ్చితంగా ఈ వర్గాల నుండి రాజకీయ అరంగేట్రం చేయాలి, కార్పొరేటర్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మన పరిపాలన అందించి నిమ్న జాతి కులాలు ఏవైతే ఉన్నాయో కింది స్థాయి కులాల గిట రాజ్యాధికారాన్ని అందించి రాజ్యాంగ హక్కులను కల్పించాలి. ఈ చట్టము ఉన్నోనికి చుట్టమే కాదు, గరీబోని గిట మరి రాజ్యాంగ ఫలాలు అందించే విధంగా కృషి చేయాలని చెప్పి మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కోరుకోవడం జరుగుతూ ఉన్నది. ఇవాళ అటువంటి మహానుభావుల జన్మదినం రోజు మనం స్మరించుకోవాల్సింది ఏంటంటే, మనం ఎన్ని రోజులు బతుకుతున్నామని కాదు, బతికినన్ని రోజులు ఏ వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం మనం పాటు పాడుతున్నది అనేది ముఖ్యం. కాబట్టి మరి ఆయన పద్దెనిమిది వందల ఇరవై ఏడులో పుట్టినా ఇప్పటికి గిట గుర్తించుకుంటున్నామంటే మరి వాళ్ళు చేసిన సేవలు అనేటివి చిరస్మరణీయం. కాబట్టి మరి అటువంటి వ్యక్తుల జీవితాలను ఆదర్శంగా తీసుకొని ముందుకు కొనసాగుతాం. మరి భవిష్యత్తులో వారి విగ్రహాలను పెట్టుకొని జన్మదినాన్ని జరుపుకునే సందర్భం రావాలి. మరి అటువంటి కార్యక్రమాన్ని గౌరవ కార్పొరేటర్ గారు ఇనిషియేట్ తీసుకొని మరి స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి విగ్రహాన్ని ఖచ్చితంగా మా నెక్స్ట్ బర్త్డే వరకన్నా ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని చెప్పి మరి మన బీసీ ముద్దు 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 బిడ్డ గారిని నేను కోరుకుంటా ఉన్నా. ధన్యవాదాలు, నమస్కారం.